భగవద్గీత పోటీలను ప్రారంభించిన నగర పంచాయతీ చైర్మన్ సత్యవతి చలమయ్య కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నందు స్థానిక జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు గీతా జయంతి మహోత్సవాల్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భగవద్గీత పోటీలను నగర పంచాయతీ చైర్మన్ నాలమండ సత్యవతి చలమయ్య జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు పోటీల్లో గెలుపొందిన వారికి నాయకుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ ఆలమండ సత్యవతి చలమయ్య వైస్ చైర్మన్ మశరపు బుజ్జి నాగేశ్వరరావు నాయకులు బూర్లు సత్యబాబు నీలాంబర్ రావు జామి ఆదినారాయణ విశ్వ హిందూ పరిషత్ ఏలేశ్వరం ప్రకండ అధ్యక్షులు ఆలమండ దుర్గా వెంకట ప్రసాద్ కటకం కిరీటి తూమురౌతు గురవయ్య మరియు విశ్వ హిందూ పరిషత్ మహిళా ప్రకండ సభ్యులు పాల్గొన్నారు వైరాగ్య సాధ్య భక్త గోచర నారాయణ సారాన్ని మన గురువులు చిన్ని శ్లోకంలో అనుగ్రహించారు ఎవరు ఉపదేశం చేశారు భగవద్గీతని నారాయణుడైన శ్రీకృష్ణుడే అర్జునుడిని నెపంగా పెట్టుకుని లోకానికి భగవద్గీతను ఉపదేశం చేశాడు మనకు ఎలాంటి పదార్థాలు తినాలి గుణాలు ఎన్ని గుణాలు ఉంటాయి ప్రతి మనిషికి రజోగుణం తమో గుణం సత్వగుణము మనం ఏ గుణము కలిగి ఉండాలి గుణం కలిగి ఉండాలి ఏ పదార్థాలు తినాలి బాగా వేదైనవి కాకుండా బాగా చల్లనైనవి కాకుండా సమతుల్యంగా ఉండే వెచ్చగా ఉండే పదార్థాలు తినాలి నల్లదారి చిరాది మార్గం అందరూ ఏ మార్గంలో ప్రయాణం చెయ్యాలి ఇలా అద్భుతమైన విషయాలన్నిటినీ కూడా కర్మయోగం అంటే ఏమిటి జ్ఞానయోగం అంటే ఏమిటి భక్తి యోగం అంటే ఏమిటి అలాగే ప్రపత్తి మార్గం అంటే ఏమిటి ఇలా నాలుగు వైభవాలను ఉపదేశం చేశాడు భగవద్గీతలో ఈతాచారు కనుక మొదటి ఆచార్యులు ఎవరో తెలుసుందా ఈచారుడైన శ్రీకృష్ణ పరమాత్మయే మొదటి గురువు అనమాట అలా అద్భుతంగా అది పిల్లలకి మాత్రమే కాదు పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికి మంచి మంచి విషయాలను ఉపదేశము చేశారు భగవద్గీతలో శతక బాగా నేర్చుకోండి